CVR ఓం ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్మాన్ భవ 2.0 కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి మనకు ఇచ్చిన వరం ఆరోగ్యం. దానిని కాపాడే మార్గం భారతీయ మహర్షులు అందించిన వైద్య విధానం ఆయుర్వేదం. మన శరీరాన్ని మాత్రమే కాకుండా మనస్సును, ఆత్మను సైతం సమతుల్యంగా ఉంచే శాస్త్రమే ఆయుర్వేదం. సహజత్వం, సమన్వయం, శాంతి ఇవి ఆయుర్వేదం యొక్క హృదయం. గతంలో ఒక దశాబ్దం కిందట మన ఛానల్లో ఆయుష్మాన్ భవ 1.0 కార్యక్రమం ద్వారా సుపరిచితులు. ఆయుర్వేద వైద్య విధానంలో 30 సంవత్సరాల విశిష్టమైన అనుభవం కలిగిన వైద్య నిపుణులు, 14 తరాల వైద్య వారసులు, వైద్యరత్న డాక్టర్ ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారి ద్వారా తిరిగి మరెన్నో విషయాలు, అలాగే ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక శారీరక మానసిక రుగ్మతలకు ఎలాంటి వైద్య చికిత్సలు ఉన్నాయో, అనాదిగా వస్తున్న ఈ ఔషధ వనశాస్త్రం మనకు ఎలా మార్గదర్శకం అవుతుందో తెలుసుకుందాం.
2013 ప్రాంతంలో దసరా పండుగ రోజు అతిరథ మహారథుల మధ్య ఆయుర్వేద వైద్యం గురించి CVR ఓం ఛానలు ప్రపంచానికి ఒక సరికొత్త విషయాన్ని, సనాతన ధర్మంలో ఉండేటటువంటి వైద్యాన్ని, భారతీయ వైద్యాన్ని ప్రధానంగా పరిచయం చేసిన ఘనత సివిఆర్కే దక్కుతుంది. ఆ రోజు మొదలెట్టినటువంటి ఆయుర్వేద వైద్యం పైన ఏదైతే క్రియేట్ చేయాలని CVR ఓం ఛానల్ అనుకుందో అది నిజంగా చెప్పాలంటే అదొక చరిత్ర, అదొక వైభవం, అదొక సంస్కృతి, అదొక ఆధ్యాత్మిక విచారణ, అదొక రకమైన సనాతన ధర్మానికి నిలువెత్తు ఎలుగెత్తి చాటినటువంటి ఘనత సివిఆర్కి దక్కుతుంది. మళ్ళీ ఆ ఛానల్లో భాగంగా ఈరోజు దసరా పండుగ రోజు ఒక దశాబ్దం, ఒక పుష్కర కాలం తర్వాత ఆయుర్వేద వైద్యం గురించి మళ్ళీ ఆ సనాతన భారతీయ వైద్యాన్ని ప్రచారం చేయాలన్న కంకణం కట్టుకున్న CVR channel వారికి మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఆ రోజు మాట్లాడినటువంటి దానికి అది ఆ రోజు 1.0 అనుకుంటే ఇది ఈరోజు 2.0, అంటే ఈరోజు అది ఆయుష్మాన్ భవ 2.0 కిందికి టర్న్ అయ్యింది, మార్పు చెందింది. దశాబ్ద కాలంలో ఎన్నో ఎత్తుపల్లాలు వైద్యంలో జరిగాయి, ఎన్నో కొత్త కొత్త పోకడలు వచ్చాయి. ఎన్నో రకాలైనటువంటి వైవిధ్యభరితమైనటువంటి వైద్య విధానాలు సంతరించుకున్నాయి. ఈ మధ్యకాలంలో కోవిడ్ చూసాం. కోవిడ్లో భారతీయ వైద్యం, సనాతన వైద్యం అనేటటువంటిది చెలరేగి ఖండాంతరాలు దాటింది, ప్రజల యొక్క మన్ననలను చూరగొంది. ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతి వాడు ఏదో మొక్క గురించో మూలిక గురించో ఒక విషయం గురించో పుంకాను పుంకలుగా వేలాది మంది మాట్లాడే స్థాయికి వచ్చి ప్రజలు ఆ నోట ఈ నోట ఆయుర్వేద వైద్యం గురించి లక్షలాది మంది చూసేటటువంటి స్థాయికి నిజంగా ఎదగడం అంటే ఆ రోజు సివిఆర్లో మొదలెట్టినటువంటి విత్తనమే ఈరోజు ఇంతలా దశ దిశల వ్యాప్తి చెందించింది. చెప్పాలి అంటే దాదాపు ఆయుర్వేద మార్కెట్ అనేది 60,000 కోట్ల పైచిలుకు అనేది సంతరించుకుంది. ప్రతి సంవత్సరము 18 నుంచి 20% ఆయుర్వేద వైద్యం అనేది ఎదుగుదలకు సంతరించుకుంది. ఇది ఈ రకమైనటువంటి మార్పు అనేటటువంటిది కోవిడ్ తర్వాత చాలా ఊహించనంత రీతిలో, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని రీతిలో ఈ ఆయుర్వేద వైద్యం అనేది ప్రజలకు చేరువకు సొంతం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఈ విషయంలో ఒక మినిస్టర్ను ప్రత్యేకంగా ఆయుష్కు ఒక మినిస్టర్ను పెట్టి ఒక ఆయుర్వేద వైద్యాన్ని దశ దిశలా విస్తరింపజేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ధనాన్ని ఇస్తూ డిస్పెన్సరీస్లలో ఆయుర్వేద వైద్యానికి సంబంధించినటువంటి మందులు అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లలో కూడా 25 బెడ్ల ఆయుర్వేద హాస్పిటల్స్ కూడా పెడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఈ విషయంలో నిశితమైనటువంటి పరిశీలన తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎంత ఆధునిక వైద్యం అయినప్పటికీ కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందివ్వలేకపోతుంది. ఎందుకంటే ప్రధానంగా లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేటటువంటివి బాగా పెరిగాయి. అందులో ప్రధానంగా మధుమేహం కానివ్వండి, వెన్నునొప్పి సమస్యలు కానివ్వండి, కీళ్ళ నొప్పి సమస్యలు కానివ్వండి, కీళ్ళు అరుగుదల కానివ్వండి, కీళ్ళవాతం జబ్బులు కానివ్వండి, లివర్ జబ్బులు కానివ్వండి, యానోరెక్టల్ డిజార్డర్స్ కానివ్వండి, గుండె జబ్బులు కానివ్వండి, జీర్ణకోశ సంబంధితమైనటువంటి వ్యాధులు కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఇలాగ హైపర్ టెన్షన్ కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా రకరకాలుగా ఈ జీవన శైలితో కూడినటువంటి వ్యాధులు అనేటటువంటిది ప్రజల ప్రాణాలను హరించి వేస్తూ ఉన్నాయి. ఈ దిశలో కేంద్ర ప్రభుత్వం వారు నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ అని స్టార్ట్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో చాలా గణనీయమైనటువంటి శ్రద్ధ చూపించే దిశలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి వాటిపైన ప్రభుత్వం కూడా ఇంత శ్రద్ధ తీసుకున్నప్పుడు మనకు మన సివిఆర్ వాళ్ళు ముఖ్యంగా మళ్ళీ ఇలాంటి ఉద్యమాన్ని ప్రజల మధ్యలోకి తీసుకురావాలని కోరుకోవడం వల్ల నేను ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మనకు చాలా అప్పట్లో నేను సివిఆర్ ఓంలో ప్రోగ్రాం చేసినప్పుడు కానీ, అంటే 2013 దసరా పండుగ రోజున మొదలైంది ఆ రోజు. అలాగే సివిఆర్ హెల్త్ ఛానల్లో కూడా మాట్లాడాను. సో ఈ రెండు కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక ఉర్రూతలూగించినట్టుగా ఆయుర్వేద వైద్యాన్ని జనం మధ్యలో శరవేగంగా తీసుకుపోయింది. అది ఒక ప్రభంజనంలాగా విస్తరించింది. ఇలా విస్తరించినటువంటి ఆయుర్వేద వైద్యం అనేటటువంటిది క్రమేపీ ఏమిటంటే ప్రజల యొక్క హృదయాలను చేరుకుంది. ప్రజలు ఎన్నో విషయాల పట్ల అవగాహన తెచ్చుకున్నారు. అయితే దురదృష్టవశాత్తున ఏంటంటే జరిగింది, కోవిడ్ టైంలో సోషల్ మీడియా వాట్సాప్ గ్రూప్స్ రావడం వల్ల సోషల్ మీడియా బాగా చెలరేగిపోయింది. ప్రతి వాడు ఏమిటో పొలవమనుకుంటూ ఆయుర్వేద వైద్యం అంటే తనకే తెలిసినట్టుగా ఓ బొట్టెట్టుకుని ఏమిటేమిటో మాట్లాడుతూ, సో అదంతా కూడా ఎలా చేసేసారంటే ప్రజలకు అవగాహన లేని వాళ్ళు ఆయుర్వేదం పట్ల మాట్లాడడం వల్ల ప్రజలు ఒక రకంగా ఎక్కడ ఎలాంటి ఆయుర్వేదం వాడుకోవాలి, అసలు ఆయుర్వేదం అంటే ఇంతేనా, ఆయుర్వేదం ఇంతకు మించి లేదా అనే విషయం పట్ల విపరీతమైనటువంటి ఏమిటంటే కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోయింది. అది దురదృష్టకరమైన విషయం. అంటే ఎన్నో విషయాలు తెలియజేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళ యొక్క నిష్ణాతత లేకపోవడం వల్ల ఒక కన్ఫ్యూజన్ లేదు. పైగా నిన్న మొన్నటిదాకా ఆయుర్వేద వైద్యం అంటే అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, గచ్చక్ పిచ్చక్ వైద్యాలు అలా ఇలా మాట్లాడేటటువంటి ఇంగ్లీష్ వైద్యులు సైతం పెద్ద పెద్ద వాళ్ళు, మామూలు మనుషులు అంటే నేనేమో ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు. సిఎల్ వెంకట్రావు గారు మాట్లాడుతున్నారు, మోహన్ వంశీ గారు మాట్లాడుతున్నారు, తర్వాత ఏదో కాంటినెంటల్ హాస్పిటల్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఏజీఎం అంటే గ్యాస్ట్రోఎంట్రాలజీ నాగేశ్వర రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళందరూ నిన్న మొన్నటి దాకా ఒక ఆయన అంటాడు కారం వేసుకొని తినొచ్చు అంటాడు, నిన్న మొన్న దాకా కారం తినొద్దని వాళ్ళే చెప్పారు. నెయ్యి తినొచ్చు అని ఒక ఆయన చెప్తాడు, నిన్నటి దాకా నెయ్యి తింటే కొలెస్ట్రాల్ పెరిగిద్దని వాళ్ళే చెప్పారు. అంటే ఇది ఎట్లుందంటే, మీ పేస్ట్లో బొగ్గుందా, అమ్మో వద్దు. మీ పేస్ట్లో పప్పు ఉందా, అమ్మో వద్దు అన్న వాళ్ళే ఈరోజు పప్పు ఉందా, బొగ్గుందా, ఉప్పు ఉందా, పప్పు ఉందా ఇంకిన్ని మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, ఇది ఒక రకంగా తప్పుదోవ పట్టించేటటువంటి మార్కెటింగ్ మాటలని అనుకోవచ్చు కదా. ప్రజలు నిన్నటి దాకా అది వైద్యం అనుకున్నారు, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకంతా ఏదో కన్ఫ్యూజన్గా ఉంది. అదేంటో బాబు, నిన్న మొన్నటి దాకా తిట్టిపోసినటువంటి ఇంగ్లీష్ డాక్టర్ ఆయుర్వేదం మాట్లాడుతున్న వెచ్చాలు. మరి ఇవన్నీ కూడా ఆయుర్వేద వైద్యంలో ఉన్నాయి కదా. మిరియాలు ఉన్నాయి, దాల్చిన చెక్క ఉన్నాయి, ఏలకులు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పోపుల డబ్బా నుంచి ఏమైనా అకస్మాత్తుగా వచ్చి పడ్డాయా, ఊడిపడ్డాయా? అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? Those were all properties of Ayurveda medicines. సీతోఫలాది చూర్ణం ఉంది. సీతోఫలాది చూర్ణంలో ఏలకులు ఉన్నాయి, దాల్చిన చెక్క ఉన్నాయి. ఒక్క చెంచా గనుక ఈ శీతాకాలంలో వేసుకున్నారంటే తుమ్ములు పరార్, అంతే, ఇంకేం మాట్లాడాల్సిన అవసరం లేదు. నీ ఈ మూలిక దంచుకో, ఆ మూలిక దంచుకో, అది పెట్టుకో, ఇది కషాయం చేసుకో, అవసరమే లేదు. తీయగా ఉంటుంది అసలు. వెనకటికి ఒకసారి ఏమైంది, నా మిత్రుడు అమరేందర్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ పిల్లవాడిని పీడియాట్రిషియన్ చూశాడు. చిన్న పిల్లవాడు, 6 నెలల పిల్లవాడు పాపం. లేదమ్మా వీడికి జలుబు తగ్గదు, లంగ్స్లో బాగా అలర్జీ వచ్చేసింది, చాలా కష్టం, వీడికి బయోలాజికల్స్ ఇవ్వాలి, ఇంజక్షన్స్ ఇవ్వాలి, అవి కూడా ఇస్తే ఏమవుతుందో చెప్పలేను అన్నాడు. పాపం వాడికి ముక్కులు పట్టేసేసి లంగ్స్లో ఎప్పుడు ఇన్ఫెక్షన్ ఉండి యాంటీబయాటిక్స్ వాడేవారు. అప్పట్లో నా హాస్పిటల్ గోల్కొండ చౌరస్తాలో ఉండేది. ఎన్టీ రామారావు గారు, తర్వాత కాకర్ల సుబ్బారావు గారు ఇనాగ్రేట్ చేస్తారు నా హాస్పిటల్. అందులో మనకు ఒక అలోపతిక్ వైద్యులు కూడా వచ్చేవాళ్ళు, కొంతమంది ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు. ఆయన ఒక ఫేమస్ పీడియాట్రిషియన్, గాంధీలో పనిచేసేవారు, అమరేష్ గారు అని ఆయన చూస్తూ ఉండేవాడు. చూస్తూ ఉన్నప్పుడు ఇంకా ఇది తగ్గదు, ఇది అవ్వదు, చూడాలి, ఓ సంవత్సరం పడుతుంది అన్నారు. ఆయన మిత్రుడు నా దగ్గరకు వచ్చి, మహేష్ బాబు గారు ఇది ఏదో తగ్గేటట్టు లేదు, చిన్నపిల్లవాడు ఏమైపోతాడో తెలియదు, ఒకసారి మీరు చూడాలి అన్నారు. ఆయన కోసము నేను మూలికలు, ప్రశస్తమైన మూలికలు మార్కెట్కి వెళ్ళి తెచ్చి చేసి సీతోఫలాది చూర్ణాన్ని తయారు చేసి, మీరు నమ్ముతారో నమ్మరు, ఒక్క సంవత్సర కాలం పాటు ఇచ్చాను. ఒక తైలం, లంగ్స్ అనేటటువంటి వేగంగా పనిచేయడానికి ఒక తైలం చేశాం. తైలం చేసి వాడికి అంతా కూడా వీపు వెనుక భాగంలో, మనం ఇప్పుడు విక్స్ వేపర్ రాసినప్పుడు తల్లిలాంటి ప్రేమతో ఎలా ఆయాసం తగ్గుతుందని మనం యాడ్ చూస్తాం కదా, ఆ మాదిరిగా వెనుక ముందు రాశారు. అలా రాస్తూ వాడారు. ఒక్క సంవత్సరం కాలం వాడిన తర్వాత ఒక్క తుమ్ము వస్తే ఒట్టు, వాడికి ఎమర్జెన్సీలో ఆయాసం అనేటటువంటి తగ్గిపోయింది. రెగ్యులర్గా మందు వాడడం వల్ల అసలు అలర్జీయే లేదు. ఓ 22 ఏళ్ళ తర్వాత ఆ పిల్లవాడు పెళ్ళికి కూడా వెళ్ళాను, అద్భుతంగా ఉన్నాడు. సో ఆయుర్వేదం ఏంటంటే ఉపశమనం ఇవ్వమని మీరంతా అనుకుంటారు. ఉపశమనం ఇచ్చింది, చికిత్స ఇచ్చింది. ఇట్లా ఎన్నో సంవత్సరాలు పరిశీలన చేసిన తర్వాత ఆయుర్వేద ఔషధాలు పనిచేస్తున్నాయి అని నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను. సో ఇట్లా తగ్గుతున్నటువంటి ఆయుర్వేద వైద్యాన్ని ఎవడంటే వాడు ఎక్కడ చదివాడో తెలీదు, ప్రతివాడు బొట్టెట్టుకుంటాడు, హాయ్ ఫ్రెండ్స్ అంటాడు. మీరు నాతో పాటు వచ్చేస్తే నేను మీకు అద్భుతమైన మూలిక చూపిస్తాను friends, you just walk along with me my friends. అలా బొట్టెట్టుకున్న ఆయన పోతూ ఉంటాడు, కెమెరా అలా డుమ్మని పోతూ ఉంటుంది, అంతే, అలా వెళ్ళిపోతూ ఉంటాడు అన్నట్లు. ఆయన ఏమిటో కనిపెట్టినట్టు చెప్తూ ఉంటాడు. ఈ మొక్క ఎలా పనిచేస్తుందో తెలుసా అంటాడు, ఆయన్నే చెప్తాడు. మెలికలు తిరిగిపోతూ ఉంటారు. వాళ్ళు ఏ హార్వర్డ్ యూనివర్సిటీలో తెలుగు చదువుకున్నారో కానీ వామ్మో అసలు తెలుగులో కూరలు వండేస్తారు, రకరకాల కూరలు వాము అన్నీ వండేస్తారు. అంత చివరికి చెప్తాడు, ఇగో ఈ వావిలాకుని తీసుకుని చక్కగా కషాయం కాచుకుని అలా 4 గుక్కలు తాగారంటే తగ్గిపోతుంది అని టపీమని సమాధానం చివరి చెప్తాడు. అంతవరకు మనం ఏమిటో జరిగిపోతుంది, అయ్యో ఏమిటో చూపించేసారు, వెళ్ళిపోతూ ఉంటారు. మరి మా అలాంటి వాళ్ళని చెప్పిన దానికి ఎంత పెద్ద అనుభవం చెప్తున్నాం. ఒరే నాయన, సీతోఫలా చూర్ణాన్ని తయారు చేసుకుని వాడుకుంటే తగ్గుతుంది అని. మరి సీతోఫలాది చూర్ణంలో ఏమేమి ఉన్నాయి? దాల్చిన చెక్క ఉన్నాయి, ఏలకులు ఉన్నాయి, మరి ఇవన్నీ మిరియాలు ఉన్నాయి. మరి మిరియాల కోసం ఇంగ్లీష్ వాళ్ళు డబ్బులు ఇచ్చి బంగారం ఇచ్చి కొనుక్కొని పోయారు. మన దేశంలో అలాంటి పండుతాయి. అవన్నీ ఆయుర్వేద వనమూలికలే. మనకు అబెండెంట్గా దొరుకుతున్న దాని విలువ తెలియదు. మరి ఇంగ్లీష్ డాక్టర్ ఎవరు చెప్పడానికి వాటి గురించి? మేము కదా చెప్పాల్సింది, మీరు మా మాట కదా వినాల్సింది. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎవరున్నారు ఈ దేశంలో? మేమే కదా ఉన్నది. మేము చెప్పింది కదా మీరు వినాలి. ఎవరు చెప్పిందంటే వాళ్ళు చెప్తే వింటారా మీరు? ప్రతివాడు మాట్లాడేవాడే, ప్రతివాడు మాట్లాడేవాడే. అట్లా మాట్లాడితే ఏం జరుగుతుందో తెలుసా? ఈ మధ్య ఒక ప్రముఖ దినపత్రికలో రాశారు. ఏమని రాశారు? అయ్యా బాబు, మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చెప్పినవన్నీ ఇష్టం ఉన్నట్టుగా విన్నారనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? ఏమైనా జరగవచ్చు, ఎంత ప్రమాదంలో అయినా పడిపోవచ్చు అని హెడ్లైన్స్లో రాశారు ఈనాడు దినపత్రిక, మీకు తెలుసు అనుకుంటాను. సో ఇట్లాగా మీరు ప్రతి గన్నే చెప్పింది, ప్రతి పెద్ద మనిషి చెప్పింది, బొట్టెట్టుకున్నవాడు ప్రతి ఒక్కడు ఆచార్య గారు కాదు. నేను సంస్కృతం చదువుకున్నా, మీమాంసం చదువుకున్నా, ఆయుర్వేదం చదువుకున్నా, ఎండి చేశాను. 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. 10 సంవత్సరాల కింద మహేష్ బాబును మళ్ళీ పట్టుకొచ్చారు సివిఆర్ వాళ్ళు. దాని అర్థం ఏంటి? అర్థమైందా? సో ఘనాపాటి అంటే ఇలా ఉంటారు. ఆయుర్వేదం కూడా ఒక విభిన్నమైనటువంటి శాస్త్రీయ దృక్పథం కలిగినటువంటి సైన్స్. మనం ఏంటో సైన్స్ అంటే ఇంగ్లీష్ వాళ్ళే కనిపెట్టారని, ఇంగ్లీష్ వాళ్ళే అన్నీ చేశారని. మరి ఇంగ్లీష్ వాళ్ళే అన్నీ చేయలేదు, వాళ్ళు ప్రపంచంలో నుంచి బోల్డ్ అనే విషయాలు నేర్చుకున్నారు. ప్రపంచ చరిత్రలో అందరూ సైన్స్ చెప్పారు. ఈజిప్షియన్స్ చెప్పారు, అసీరియన్స్ చెప్పారు, బాబిలోన్స్ చెప్పారు, ఇండియన్స్ చెప్పారు, గ్రీకులు చెప్పారు, రోమన్స్ చెప్పారు, మళ్ళీ భారతీయులు చెప్పారు, చైనీస్ చెప్పారు. సో ఈరోజు యూరోపియన్స్ చెప్పారు. ఒక ఇంగ్లీష్ వాళ్ళే కట్టకట్టుకొని సైన్స్ గురించి ఏం మాట్లాడలేదు. శాస్త్రవేత్తలు తీసుకోండి, ఏదో చెకోస్లోవేకియా నుంచి ఒకడు వచ్చాడు, ఇటలీ నుంచి ఒకడు వచ్చాడు, డెన్మార్క్ నుంచి ఒకడు వచ్చాడు, రష్యా నుంచి ఒకడు వచ్చాడు, పోలాండ్ నుంచి ఒకడు వచ్చాడు, జర్మనీ నుంచి ఒకడు వచ్చాడు, ఫ్రాన్స్ నుంచి ఒకడు వచ్చారు. ఏం గట్టగట్టుకొని అందరూ బ్రిటన్లో నుంచి ఏం పుట్టలేదు. మనం ఏమిటో ఆ బ్రిటన్ నాగరికతను చూసి ఓహో అని మనం పులికించిపోతూ ఉంటాం. అట్లా ఏం లేదు. మనం కొంచెం చరిత్ర బ్రిటిష్ వాళ్ళ కోణం నుంచి చూసాం కాబట్టి మనకు అట్లా అనిపిస్తుంది. ఈరోజు మన చరిత్ర పుస్తకాలు మనం పిల్లలు చదివే పుస్తకాలతో సహా మారిపోయాయి. 16 సార్లు 17వసారి మహమ్మద్ గోరీ గెలిచాడు, మనం అంతా చదువుకున్నాం. మరి 16 సార్లు ఎవరు గెలిచారు?
ఢిల్లీని పరిపాలించేటటువంటి వాడు గెలిచాడు కదా రాజు, పృథ్వీరాజ్ చౌహాన్ గెలిచారు, 16 సార్లు గెలిచారు. సరే 17వసారి పోవచ్చు. ఒక ఆటలో ఓ 10 సార్లు వాడు గెలుస్తారు, 2 సార్లు వీడు గెలుస్తారు. ఒక్కసారి గెలిచినంత మాత్రాన ఆయనను హీరో అని రాసుకున్నాను నిన్నటిదాకా. ఇప్పుడు 16 సార్లు ఓడగొట్టిన వాడు హీరో కింద రాస్తారు పుస్తకాల్లో. ఇప్పుడు చదవండి. అప్పుడు ఆయుర్వేదం లేదా? యుద్ధాలు చేయలేదా? కాళ్ళు తెగిన క్షతగాత్రులు లేరా? వాళ్ళకి సర్జరీలు జరగలేదా? అప్పుడెక్కడి నుంచి వచ్చారు? ఏ బ్రిటిష్ వాడు వచ్చి వైద్యం చేశాడు? అశోకుని కాలం నాటికి వైద్యశాలలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. మనం చరిత్ర తెలుసుకోకుండా, కనీసం మినిమం అవగాహన తెలియకుండా ఇష్టం ఉన్నట్లు ఆయుర్వేదం గురించి మాట్లాడతాం. ఇంకా ఆపండి, అది ఎంత ఆపితే అంత మంచిది మనకే. ఎందుకంటే మన లోపాలు కూడా బయటపడతాయి ఎక్కువ మాట్లాడితే. అర్థమవుతుందా? బాగా నేను కూడా స్టడీ చేశాను. నేను కూడా ఏం మామూలుగా రాలేదు ఇక్కడికి. Electronic media, print media, radio, రకరకాలు. అసలు నేను చూడని ఎలక్ట్రానిక్ మీడియా లేదు. సివిఆర్ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆయుర్వేద వైద్యాన్ని అప్లిఫ్ట్ చేయడానికి మళ్ళీ వస్తున్నారు. అర్థమైందా? ప్రేక్షకులు ఏమిటో అనుకుంటున్నారు, ఏదో నాలుగు మూలికలతో హాయ్ ఫ్రెండ్స్, ఏ బుజ్జమ్మ బుజ్జమ్మ కూడా మాట్లాడుతుంది, ఆమె కూడా వైద్యాలు చేసేస్తారు. ఆ బుజ్జమ్మ ఎవరో, ఎక్కడ చదువుకుందో ఏమిటో మనకు తెలియదు. ఏదో బామ్మగారంటే పలానా కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, ఆ వాము తెచ్చుకున్నా అది తెచ్చుకున్నా అంటే సరే అనుభవంతో చెప్పారు అనుకుందాం. ఎవడికి అనుభవం లేదు, ఎవడో అడవిలోకి వెళ్ళిపోతాడు, ఓ బుక్క పట్టుకుంటాడు, ఇది తాయెత్తులో పెట్టుకుంటే ఇలా జరిగిపోతుంది అంటాడు, ఇదేమో మర్లు మందు అంటాడు, బాబు ఇది వేసేస్తే ఇంక అంటే ఎవరంటే వాళ్ళు వెంట వచ్చేస్తారట. ఇట్లాంటివన్నీ లక్షల మంది చూస్తారు. మరి రోగం వచ్చినప్పుడు మాత్రం కుయ్యో మొర్రో అనుకుంటూ నెత్తి మీద గుడ్డేసుకొని ఓడిపోయాను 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 అనుకుంటూ వచ్చేస్తారు. పొలోమనుకుంటూ మెడ నొప్పి దగ్గర నుంచి కాలు నొప్పి, కీళ్ళ నొప్పి, కడుపు నొప్పి, లివర్ నొప్పి, మోషన్ రాలేదు, రాత్రి నిద్ర పట్టట్లేదు, ఎన్ని డాక్టర్లు జరిగితే గంటలు గంటలు మాట్లాడతారు. మరి అవన్నీ ఎవరు చెప్పాలి? ఆ బుజ్జమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవచ్చు కదా, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే బ్యాచ్కి వెళ్ళొచ్చు కదా, బొట్టెట్టుకునేవాడు అడవిలోకి తీసుకెళ్తాడు కదా, తపస్సు చేయిస్తాడు, నిమ్మకాయ కోసేస్తాడు, తగ్గిపోతుంది కదా, ఆడికి వెళ్ళొచ్చు కదా. మరి లక్షల మంది ఎందుకు చూస్తున్నారు అక్కడ? మంచి పనికి వచ్చే విషయాలు ఎందుకు చూడట్లేదు? 2.5 years నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది వెర్రి తలలు వేస్తుంది. అందుకే సివిఆర్ మళ్ళీ వచ్చింది. ఆయుర్వేద వైద్యాన్ని లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళ చేత మాట్లాడించాలని కంకణం కట్టుకొని మళ్ళీ వచ్చింది. అదొక లెగసీ, అదొక వైభవం. రవి హస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యంలాగా ఆయుర్వేద వైద్యాన్ని తెలుగు నాట ప్రపంచవ్యాప్తంగా పాపులరైజ్ చేసిన ఘనత సివిఆర్కే దక్కుతుంది.
ఎంతోమంది వచ్చారు, వాళ్ళని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒక ఆయన చెప్తాడు, ఇదిగో అన్నీ తీసుకోండి, అంతా తీసుకోండి, నోట్లో వేసుకోండి, అయిపోతుంది అంతే. ఏమిటైపోతుందో ఆయనకే తెలియాలి, 4 లక్షల మంది చూసిన వాళ్ళకే తెలియాలి. సో కాబట్టి ప్రేక్షకులారా, నేను ఇలా మిమ్మల్ని అవమానించట్లేదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది చాలా ప్రజలను ప్రభావితం చేసే వాటిల్లో నేను గౌరవిస్తాను, నేను చూస్తాను, నేను ఉన్నాను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. సంజీవిని అని నా టీవీ ఛానల్ కూడా ఉంది, నేను ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాను. కానీ మీరు తుక్కు విషయాలు చెప్పే వాళ్ళే చూస్తున్నారంటే మావి కూడా చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్. ఇంత పెద్ద పెద్ద రోగాలు ఎలా తగ్గాయి, పక్షవాతం ఎలా తగ్గింది, కీళ్ళ నొప్పులు, భయంకరమైన కీళ్ళ నొప్పులు ఎలా తగ్గాయి, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ ఎలా తగ్గింది, ఫ్రోజన్ షోల్డర్స్ ఎలా తగ్గాయి. ఇంకా ఆయన ఎవరో ఓ టీవీ ఛానల్లో మాట్లాడుతూ ఉంటాడు, ఇట్లా నడుచుకుంటూ వచ్చాడు, ఇట్లా నడుచుకుంటూ ఇట్లా ఇట్లా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంతే. మరి ఏం తెలుసుకోవా, ఆ రోగం ఎందువల్ల వచ్చింది, కారణాలేంటి, మినిమం అయినా తెలుసుకోవాలి కదా. డుమ్ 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 డుమ్, ఏమిటి డుమ్ డుమ్, ఆ డుమ్ డుమ్ ఏంటో ఈ డుమ్ డుమ్ ఏంటో తెలియదు. 6 సంవత్సరాల నుంచి పెద్ద వాయిస్తో 6 సంవత్సరాల నుంచి బాధపడుతున్న సోరియాసిస్ డుమ్మని తగ్గింది. డుమ్మని ఎటు తగ్గుతుంది, ఎట్లా తగ్గుతుంది, ఆయన చరిత్ర ఏంది, ఎలా వచ్చింది, ఏమిటి? మాలాంటి వాళ్ళు ఇంకేం మాట్లాడాలి టీవీ పెద్ద పెద్ద ఛానల్లో? డుమ్ డుమ్ అంటే సరిపోతుంది కదా, ఇంకెందుకు. అమ్మాయి వస్తుంది, ఎస్ అంటే డుమ్ అంటాం, నో అంటే డుమ్ అంటాం, అయిపోయింది. డుమ్ డుమ్ అంటే అయిపోయింది కదా. మీడియా ఛానళ్ళు కూడా ఇట్లాంటి వాటిని నిశితంగా పరిశీలించాలి. ఒకసారి బయటికి పంపేటప్పుడు కూడా చూసుకోవాలి. ఒక ప్రముఖ మీడియా సంస్థలు కూడా ఇట్లాంటి ప్రచారం చేస్తే ఏం చెప్తాను చెప్పండి, నిజానికి ఏం వాల్యూ ఉంటుంది చెప్పండి. అన్ని ఛానళ్ళు ఆయన కనిపిస్తాడు, ఆయన ఒక్కడే ఉన్నట్టుగా. మళ్ళీ అది హెర్బల్, మళ్ళీ ఆయుర్వేదం అన్న పదం ఎక్కడా యూజ్ చేయడు. హెర్బల్లో ఇలా ఎలా తగ్గుతుంది? ప్రేక్షకులు ఇవన్నీ గమనించాలి, తెలుసుకోవాలి. ఎవరు లబ్ధ ప్రతిష్ఠ అయిన వాళ్ళు ఉన్నారు, అసలు ఆయుర్వేదం అంటే ఏమిటి, దాని వెనకాల ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది, అక్కడిక్కడ రిజల్ట్ ఎలా వస్తున్నాయి, రిజల్ట్ ఎవరి దగ్గర వస్తున్నాయి అనే విషయాన్ని కొంచెం ఆలోచించాలి. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిది ఓజీ సినిమా వచ్చింది. సుజిత్ చాలా చిన్నవాడు పాపం, కానీ 2-3 సినిమాలన్నీ అసలు హీరోని ఎలా ఎలివేట్ చేశారో తెలుసా? సూపర్ డూపర్గా ఎలివేట్ చేశారు. అసలు పవన్ కళ్యాణ్ యొక్క విశ్వరూపాన్ని చూస్తున్నా జనం పిచ్చోళ్ళు అయిపోతున్న సినిమా చూస్తుంటే. నాకు తెలిసింది ఒకటైతే పాపము ఆ సినిమా స్క్రీన్ ముందర పడుకొని చూసినా ఏమైనా ఎలివేషనా బ్రో, ఆ డ్యాన్సులు ఏంటి, ఆ కథ ఏంటి చూస్తుంటే అసలు గూస్ పంప్స్ వస్తున్నాయి. అంటే సినిమా అంటే అలా ఉండాలి, టేకింగ్ ఎలా అంటే అలా ఉండాలి, వాయిస్ అంటే ఎలా ఉండాలి, డైలాగ్ ఎలా అంటే ఉండాలి, డిక్షన్ అంటే ఎలా ఉండాలి, ఆయుర్వేదం అంటే ఇలా ఉంటుంది అన్న పరిభాషలో చెప్పడానికే మళ్ళీ బుక్క మహేష్ బాబు మళ్ళీ వచ్చాడు. మీకు గూస్ బంప్స్ రావాలి అసలు. ఇట్టెట్లా తగ్గుతుంది, వాడెవడు మాట్లాడడానికి, వీడెవడు ఇలా చెప్పడానికి? అడిగేవాడు లేకపోతే అప్పటిదాకా ఈ నది ఇలాగే పోతూ ఉంటుంది. క్వశ్చన్ చేసేవాడు లేకపోతే చెలరేగేవాడే కనిపిస్తూ ఉంటాడు. అంతా ఇలాగే ఉంది, ఎలా ఉంటుంది అంతా ఇలాగే. ఆయుర్వేదం అంటే చిట్కా వైద్యమా? ఎవరు చెప్పారు నీకు? చిట్కా వైద్యం అంటే ఎవడికి వాడు ఇంట్లో చేసుకోవచ్చు కదా, ఇంకా మరి రావడం ఎందుకు, డాక్టర్లు ఎందుకు, చేయడం ఎందుకు చెప్పండి? నీ నెత్తి మీద ఏదో అట్లాస్ పెట్టుకొని వస్తే ఎవరు తగ్గించాలి? ఎవరు తగ్గించాలి? ఏదో ట్రెండ్ బాగుంది కదా అని అందరూ మాట్లాడుతున్నారు, ఈ కాసింత వేసుకోండి, ఆ కాసింత వేసుకోండి. మీకు ఒక విషయం చెప్పనా, ఎవరికైతే పొట్టలో అల్సర్స్ ఉంటాయో, ఎవరికైతే డియోడినల్ అల్సర్ ఉంటుందో, ఎవరికైతే గ్యాస్ట్రిక్ అల్సర్ ఉంటుందో, ఎవరికైతే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉంటుందో, అలాంటి వాళ్ళు కనుక ఇందాక చెప్పిన పెద్ద మనుషులు చెప్పినట్టుగా మిరియాలు అలా దంచుకొని ఇలా వేసుకోండి, కారం తీసుకొని వెల్లుల్లిపాయలు దంచుకోండి. You know, in my childhood my mother used to give like this, I used to take ఆవకాయ పచ్చడి అలా కలుపుకొని ఇలా ముద్దులు ముద్దులు తినేవాడిని అని ఒక పెద్ద ఆయన చెప్తాడు. ఆయన స్టైల్ ఏంటో ఆయనకే తెలియాలి. కారం అన్నం తినమని చెప్తాడు పెద్ద ఆయన. మరి ఇట్లా కడుపులో అల్సర్ ఉన్నవాడు కారం అన్నం తింటే పొట్టలోంచి రక్తం వస్తుంది, అర్థమైందా? ఆయన అది కూడా చెప్పాలి. ఇట్లా కనుక ఎక్స్ట్రాలు చేస్తే ఒక్కొక్కసారి రక్తం కూడా వస్తుందని చెప్పాలి. నల్లని స్టూల్ వచ్చి ఒక్కొక్కసారి ఒక కుర్రాడు ఇలాగే ఏం చేస్తాడో తెలుసా? కొంచెం జాగ్రత్తగా వినండి, నేను కావాలని ఆయన మీద ఏదో మాట్లాడట్లేదు సుమా. కుర్రాడు వరంగల్ నుంచి వచ్చాడు, మంచి క్యాష్ పార్టీ కుర్రాడు, పెళ్ళి చేసుకున్నాడు. కానీ పిల్లాడు మాత్రం డల్ అయిపోయాడు పెళ్ళి చేసుకుంటే. ఏం జరిగింది అని మీకు డౌట్ వస్తుంది. ఏంటంటే కుర్రాడికి చాలా విపరీతమైనటువంటి కోరికలు ఉన్నాయి. ఏమిటి ఆ కోరికలు అంటే, అలా ముక్కు పుటాలు ఎగురుస్తూ ఉంటారు రోడ్డు మీద పోతూ ఉంటే, ఆయనకు నూడిల్స్, చికెన్ నూడిల్స్, సాస్ అవి ఇవి కలుపుకొని, తర్వాత మంచూరియాలు ఇట్లాంటివంటే చాలా ఇష్టం అన్నట్లు. వేడి వేడిగా ఉంటే లాగించేస్తూ ఉంటాడు, డమ్ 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 లాగించేస్తుంటాడు. ఓకే, అలా తిన్నాడు. అలా తింటూ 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 దానికి బాగా అడిక్ట్ అయిపోయాడు. రోజు సాయంత్రం అంత తింటాడు, నూడిల్స్ కానివ్వండి, లేకపోతే మరొకటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ ఆ ముక్కు పుటాలు ఎగిరిపోతూ ఉంటాయి అన్నట్లు. అలా చేస్తూ చేస్తూ ఒక దశలో కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏమిట్రా బాబు అని స్టూల్ ఎగ్జామ్ చేసి హిమోగ్లోబిన్ ఎగ్జామ్ చేయిస్తే వాడి హీమోగ్లోబిన్ వచ్చేసి 5 ఉంది.
ఇంగ్లీష్ డాక్టర్లు వచ్చేసి ఏమో బ్లడ్ ఎక్కిస్తున్నారు, తర్వాత అన్ని ఎక్కిస్తున్నారు, అయినా కూడా పెరగట్లేదు సుమా. సో నా దగ్గరికి పట్టుకొచ్చారు, ఇలా అయితే కుదరదురా నాయనా అని చెప్పి, ఇంకా బ్లీడింగ్ ఏమీ ఆగట్లేదు, మధ్య మధ్యలో వస్తూనే ఉంది. నా దగ్గరికి వచ్చారు, ఒక 6 నెలలు వైద్యం చేసుకున్నాను. 3 నుంచి 4 నెలల వరకే 10.5 హీమోగ్లోబిన్ పెరిగింది. మీరు నమ్మరు, మాలాంటి వాళ్ళం ఇలా చేసామంటే మీరు నమ్మరు. మేము ఎవిడెన్స్లు కావాలంటే చూసుకోండి, పాపులర్ ఛానల్లో ఓ ఏమో ఎప్పటి నుంచో ఎవిడెన్స్ల మీద ఎవిడెన్స్లు ఇచ్చాం, అవి చూడరు. ఆ పాపులర్ ఛానల్లో వచ్చిన ఛానల్ చూడరు. ఈ గన్నయ్యలు చెప్పినటువంటివి చిట్కా వైద్యాలు మాత్రం పొలోమనుకుంటూ పడతారు. ఆ చిట్కా వైద్యాలు ఇట్లాంటి వాళ్ళు చేసుకున్నారనుకోండి ఏమవుతారు, బెడ్ ఎక్కుతారు, కైలాసం వెళ్ళిపోతారు. సో వైద్యం అంటే నిశితంగా పరిశీలించి తెలుసుకొని వైద్యం చేసుకోవాలి. ఇందాక చెప్పినట్టు కారాలు మిరియాలు ఆవకాయ బచ్చళ్ళు తింటే లోపల బ్లీడింగ్ వచ్చేస్తారు. అర్థమవుతుందా? దేనికన్నా కానీ ఒక కండిషన్స్ ఉంటాయి, వేర్ it is applicable అనేది కూడా చెప్పాలి కదా. అంత పెద్ద అయినా అంత పెద్ద హాస్పిటల్ నుంచి అలా మాట్లాడితే ఏంది? వెల్లుల్లిపాయ కారం వేసుకొని తినండి, నెయ్యి వేసుకొని తినండి. మరి నిన్న వద్దన్న వాళ్ళ గురించి ఏం మాట్లాడదాం? 1980 ప్రాంతంలో గాంధీ హాస్పిటల్లో జజనాష్టమీలు చేసేవాళ్ళు అల్సర్స్ వచ్చేసి. మరి ఆయన ఎన్ని కొన్ని వేలకు వేలు చేసేవారు ఏకాచార్య గారని, వేలకు వేలు డుమ్ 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 అలా చేసేస్తూ పోతూ రోజు రోజు జజనాష్టమీలే అయ్యేవి అన్నట్లు. మరి ఆ రోజులలో అల్సర్స్ ఎందుకు వచ్చాయి? ఆ రోజులలో అల్సర్స్ ఎందుకు వచ్చాయి? పెద్ద పెద్ద వైద్యులందరూ కూడా అలా సర్జరీలు చేశారు. మరి ఆ రోజుల్లో ఏమన్నారు? అయ్యో కారాలు తినొద్దు, కారాలు తినొద్దు, కారాలు తినొద్దు అన్న. ఇప్పుడు ఈయన పని కొట్టుకొని కారం తినమని చెప్తాడు. సో ఎట్లా చెప్పాలంటే, అరే బాబు ఇలా కాదు, పూర్వం రోజుల్లో కారం తినే విధానం ఇది. ఎలాగంటే బాబు మంచి శ్రేష్టమైనటువంటి మిరపకాయలు తెచ్చి బాగా ఎండించి వాటన్నిటిని కూడా నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి. ధనియాలు వేయాలి, కొంచెం జీలకర్ర వేయాలి, కొంచెం ఇంగువ వేయాలి, కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత తగినటువంటి ఎండు కొబ్బరి వేసుకోవాలి. వాటన్నిటిని బాగా వేయించేసుకొని పొడి కొట్టుకొని కొంచెం గల్లుప్పు వేసుకొని పొడి కొట్టుకొని ఒక కుండలో కానీ ఒక గాజు సీసాలో కానీ గాలి దూరని దాంట్లో పెట్టుకొని భద్రపరుచుకునే వాళ్ళు పూర్వం. అప్పుడు ఏమవుతుంది, సీరియస్గా ఉండేటటువంటి కారం యొక్క తీవ్రత అనేది, అంటే మండించే స్వభావం కలిగిన తీవ్రత కలిగినటువంటి కారము యొక్క గుణం అనేటటువంటిది కొంచెం నల్లిఫై అవుతుంది. అలాంటిది పూర్వం రోజుల్లో కూరల్లో వేసుకునేవాళ్ళు, అందరూ ప్రతిరోజు మసాలా వేసుకుని తినేవాళ్ళు కాదు. ఇలా చెప్పాలి ఆ ఇంగ్లీష్ డాక్టర్. ఓకే, పొలవం అనుకుంటూ మీరు తినొచ్చు, ఈరోజు నిన్నటి దాకా వద్దన్నది వాళ్ళే, ఈరోజు తినమని చెప్పేది వాళ్ళే. ఇట్లా చేస్తే జనాలు రొడ్డకొట్టుడు కూడా తినేవాళ్ళు తింటున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు. ఇప్పుడు ఈ కుర్రాళ్ళలాగా 5 మిల్లీగ్రామ్స్ వచ్చి పొలవం అనుకుంటూ భుజానికి వేసుకొని తీసుకుపోయారు. టైం బాగుంది, బతికాడు, పెళ్లి చేసుకున్న కుర్రాడు.
సో 14.5 హీమోగ్లోబిన్ ఆయుర్వేదంతో వచ్చింది. ఇప్పుడు చెప్పండి, మీరు ఏంటంటే హీమోగ్లోబిన్ తగ్గింది అంటే ఓహో బ్లడ్ పెట్టాలి అంటారు, ప్లేట్లెట్ కౌంట్ తగ్గిందంటే ప్లేట్లెట్ కౌంట్ ఎక్కించాలి అంటారు, ప్లేట్లెట్స్ ఎక్కించాలి అంటారు. మరి ఆయుర్వేద వైద్యంలో ఎంత అద్భుతంగా తగ్గుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు తెలుసుకోకపోతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన మనం ఎంత నష్టపోతున్నామో చూడండి. ఆ డబ్బు కలిగినటువంటి అబ్బాయి ఏమాత్రం తేడా వస్తే ఏమయ్యేది? ఒక నా మిత్రుడు ఏమయ్యాడు, ప్లేట్లెట్ కౌంట్ పడిపోయేసి ఒక ప్రముఖ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, కార్పొరేట్ హాస్పిటల్. వైఫ్ వచ్చి అమెరికా వెళ్ళిపోయింది. సో తీరా చూస్తే ఏమైంది, రాత్రి హీమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేటటువంటిది పెంచుకోవడానికి, ఆ ప్లేట్లెట్ కౌంట్ పెంచుకోవడానికి బ్లడ్ ఎక్కించినా కూడా మనిషి బతకలేదు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఒక్క ఆధునిక వైద్యమే ఈ రోజున్న సమస్యలకు పరిష్కారం కాదు అన్న విషయం మీకు తేటతెల్లం అవుతుంది.
చూశారు కదండి ఆయుష్మాన్ భవ 2.0 కార్యక్రమం. ఈరోజు ఈ కార్యక్రమంలో ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.